మనకి ఫస్ట్ ఇంపాక్ట్ఫుల్ షో గురూజీ ఇచ్చారు Omkaram తో. అంటే మార్నింగ్ బ్యాండ్ లో కూడా 4+, 5+ చూడొచ్చు అని చరిత్ర నిరూపించింది Guruji. Guruji thank you so much. అంటే పాత ఆఫీస్లో నాకు ఇప్పటికీ గుర్తుంది, గురూజీ వచ్చి ఆయన చెప్పిన పరిష్కారాల కోసం లైన్లలో క్యూలు కట్టి చాలా మంది, వేలాది మంది ఆయన ఏం చెప్తారో నా సాయంత్రం చేసిన సందర్భాలు ఎన్నో చూసాం. సో ఈ టీం అందరూ మొదటి నుంచి ఆల్మోస్ట్ 10 ఏళ్ళు దాటింది, 10 ఏళ్ళు కంప్లీట్ అయింది. అందరూ ఈ షో కోసం ఇంకా ఇంకో 15 ఏళ్ళు చేసి 25 ఏళ్ళు చేసిన షోగా మనది ఉండిపోవాలని చరిత్రలో ఎక్కాలని, 25 ఏళ్ళతో ఆగాలన్న ఉద్దేశం కాదు, ఫస్ట్ రికార్డ్ 25 ఏళ్ళు రన్ అయిన షోగా మనది ఇది అవ్వాలని కోరుకుంటున్నాను. ఎవ్రీబడి వాళ్ళు అందరూ చాలా కష్టపడ్డారు ఈ షో కోసం. అండ్ ఇంకోటి ఒకటి గొప్ప విషయం ఏంటంటే, గురూజీ ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కూడా, ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా, ఎంతో మంది విఐపీస్ గురూజీ కోసం వెయిట్ చేస్తున్నా కూడా గురూజీ ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడూ జీ తెలుగుకి ఇచ్చారు. సో జీ తెలుగు అనేసి అంటే ఆయన ఫస్ట్ స్టెప్ జీ తెలుగు కోసం వేశారు. అండ్ ఇక్కడున్న వాళ్ళందరితోని కూడా ఆయన చాలా ఒక శిష్యుల్లాగా భావించి వాళ్ళందరికీ కూడా అండగా నిలిచారని చెప్పడం నాకు ఎటువంటి సందేహం లేదు.
కుటుంబం.
అంటే వాళ్ళ పర్సనల్ గా కానీ వాళ్ళ ప్రొఫెషనల్ గా కానీ ఏ సమస్య ఉన్నా కూడా గురూజీ స్పందించడం నాకు చాలా సందర్భాల్లో తెలుసు. సో ఇది ఒక ఫ్యామిలీగా ముందుకు నడిపించి మీ అందరికీ thank you so much. ఈ టీమ్ ని ఇలాగే మీరు గురూజీ ముందుకు నడిపించాలి. ఎప్పటికీ జీ తెలుగుకి మీరే గురూజీ అండ్ మీరే ముందుకు నడిపించాలి. మీరు ఇచ్చే ఆ పాజిటివ్ వైబ్రేషన్, మీరు ఇచ్చే ఆ పాజిటివ్ మాటలు, మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్, మీరు ఇచ్చే ఆశీర్వాదం చాలా చాలా జీ తెలుగుకి అన్ని విధాలుగా తోడ్పాటుగా ఉంది. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా డెఫినెట్ గా అది చాలా ప్లస్ అయింది. రేపు ఉదయం ఎవరు ఎక్కడున్నా కూడా మేము ఒక అద్భుతమైన షో అని చెప్పుకుని గర్వంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫీల్ అవుతారని నాకు నమ్మకం ఉంది. మేము కూడా చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం ఈ షో గురించి. ఎన్ని అంటే గురూజీకి ఎన్నో అంటే ఎన్నో ఎన్నో ఆఫర్లు, ఎంతో పెద్ద ఇది వచ్చినా కూడా గురూజీ ఎప్పుడూ జీ తెలుగునే మైండ్లో.
10 సంవత్సరాలు 3000 ఎపిసోడ్లు డైలీ అంటే అంత ఈజీ కాదు. ప్రతి ఒక్కరూ, ప్రతి టీం మెంబర్ కూడా వాలంటీర్గా అత్యుత్సాహంతో పనిచేసి ఈ ప్రోగ్రాం ఇంత దూరం తీసుకొచ్చారు. ఆ తీసుకురావడంలో గురూజీ గైడెన్స్, టార్చ్ బేరరు అన్నిటితో పాటు మీ అందరి కృషి కూడా చాలా ఉంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. దీంట్లో అయితే ఈ గురూజీతో పాటు కంటిన్యూస్ గా ఉన్న anchor Priya, there is no change in anchor also for last 5 years. Really thanks Priya. And Guruji, మేము ఇప్పుడు టెంపుల్కి వెళ్తే మాకు భయం వేస్తుంది అన్నట్టు. హైదరాబాద్లో ఉన్నాము. ముందు జీ తెలుగు అనగానే ఫస్ట్ ఆ గుళ్ళో భయపడే వాళ్ళు అన్నట్టు చెప్పి, ఈసారి గురూజీ ఏం చెప్తాడు పరిష్కారం అనగానే ఆ గుళ్ళల్లో ఫుల్గా ఉండేటండు. అంటే ఆ పరిష్కారాల కోసం ప్రతి ఒక్క శివుని గుడికి వెళ్తే శివుడి వాళ్ళు భయపడేవాళ్ళు, అందరూ ఇంతమంది కోటి జనం వచ్చారు, కంట్రోల్ చేయలేక అట్లా ఉండేది. సో మనకు రేటింగ్స్ పర్స్పెక్టివ్లో కానీ, ప్లస్ బయట గుడ్ will కానీ, అంటే మన బ్రాండ్ బిల్డింగ్ కానీ చాలా బాగా అయింది ప్రోగ్రామ్కు. అండ్ ఆల్వేస్ ఇంకా మాకైతే రకరకాల ఇబ్బందులు ఉండేవి మాకు. గురూజీ అపాయింట్మెంట్ ఇప్పించండి, అపాయింట్మెంట్ ఇప్పించండి అని ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఇక మేము కూడా ప్రాపర్గా కళ్యాణ్కో లేకుంటే మన మీ మేనేజర్కో అప్పచెప్పేస్తాం తప్ప మేము ఎక్కువ ఇన్వాల్వ్ కావాలంటే ఇవన్నిట్లో. బట్ మేము చాలా కాల్స్ వస్తూనే ఉంటాయి ఇప్పటికి కూడా, గురూజీ అపాయింట్మెంట్ కావాలని. సో మీకు ఇన్స్పైట్ ఆఫ్ జయంత్ గారు చెప్పినట్టు మనం in spite of so much high ఎస్టీమ్లో ఉన్నా కానీ మీరు డౌన్ టు ఎర్త్ ఉండి ఎప్పుడు జీ షో ఉంటుందనగా ఆయన తక్కువ టైంకి వచ్చేస్తున్నారు. కోవిడ్ టైంలో కూడా మీరు బెంగళూరు నుంచి డ్రైవ్ చేసుకుంటూ రావడం అనేది మేము మర్చిపోలేని విషయం. ఈ ప్రోగ్రాం కొరకు ఒక్క రోజు కూడా మనం బ్రేక్ కాకుండా చేసామంటే రియల్లీ రియల్లీ అది మీ సొంత ఇంట్రెస్ట్, పట్టుదల అండ్ మీ త్యాగం అనుకోవచ్చు ఒక రకంగా. కోవిడ్ టైంలో మాకెందుకులే ఇంతమంది కలిసి పనిచేయడం అని చెప్పి చాలా మంది బయట.
ఏం లేదు. కాకపోతే నేను ఈ షోని ఎప్పుడు చూసినా ఫీల్ అయ్యేది ఏంటంటే ఇది ఒక రిలీజియన్ కి సంబంధించిన ప్రోగ్రామ్ కాదు అని నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే గురూజీ ఎప్పుడు సైన్స్ లేదంటే మనం ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండకూడదు, మన పిల్లల్ని ఎలా పెంచాలి, వీటి గురించి చెప్పినప్పుడల్లా అరే ఇది ఒక మతానికి సంబంధించిన ప్రోగ్రామ్ కాదు అని అయితే నేను చాలాసార్లు ఫీల్ అయ్యాను. బట్ ఎప్పుడు నేను ఎవరితో ఎక్స్ప్రెస్ చేయలేదు. This is the right platform to express అని నేను ఫీల్ అవుతాను. అండ్ ఇంకోటి గురూజీ, మీరు ఇంత డెడికేటెడ్ గా ఉండటం వల్ల మా టీం కూడా చాలా లైఫ్ వచ్చి వాళ్ళు కష్టపడడానికి ఒక మంచి
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కంగ్రాచులేషన్స్. మనం 3000 ఎపిసోడ్స్ కంప్లీట్ చేసుకున్నాం. So congratulations. And first నేను వచ్చినప్పుడు అయితే అనుకోలేదు like 10 years with Zee and Omkaram పనిచేస్తాను అంటే ఎవరు అంత ఎక్స్పెక్ట్ చేశారు. బట్ నేను ఇంతలా స్టిక్ అయ్యాను అంటే the first main reason is Guruji. Thank you Guruji. ఎప్పుడు కూడా అప్స్ డౌన్స్ లో కానీ ఎన్నున్నా కూడా ఈ ప్రోగ్రామ్ కోసం సపోర్ట్ చేసినందుకు thank you so much ఇంత కొనసాగడానికి. And second Zee Telugu definitely yes. So నన్ను చక్కగా పుష్ చేసి 10 ఇయర్స్ లో కొంచెం సార్లు అటు ఇటు అనుకున్నా ఏమనుకున్నా లేదు ప్రియాని కంటిన్యూ చేద్దామని 10 ఇయర్స్ నుంచి నాకు సపోర్ట్ ఉంటున్న జీ తెలుగుకి thank you so much. And third mainly ఇక్కడ ఉన్న అందరూ నా ఫ్యామిలీ లాగా నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చారు. సో థర్డ్ రీజన్ వచ్చి PCR team కానీ కెమెరా టీం కానీ ఆర్ నన్ను చూసుకునే అందరూ కూడా. సో వీళ్ళందరి సపోర్ట్ తోనే ఇన్ని ఇయర్స్ ఒక హ్యాపీగా నేను కంటిన్యూ అవుతున్నాను. సో ఈ 10 ఇయర్స్ కాస్త ఇంకొంచెం ఇయర్స్ అలా పెరుగుతూ వెళ్ళాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంటే నేను కంటిన్యూ అవ్వాలని గురూజీ. సో మా కాస్ట్యూమర్స్ చాలా కష్టపడతారు. రామారావు గారు కానీ సతీ గారు కానీ ఆల్వేస్ ఆన్ టైం ఉండి నాకు ఏం కావాలో చూసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. And makeup and hair team కూడా thank you so much. And especially Jeevan కి thank you so much Jeevan. ఎంత ఇబ్బంది పట్టినా సరే మేము అన్ని ప్రాపర్ గా థింగ్స్ అరేంజ్ చేయడం.
ఆపర్చునిటీ ఇచ్చినటువంటి గురువు గారికి, అలాగే మరి నాన్ ఫిక్షన్ ఫిక్షన్ కూడా, అలాగే భూపాల్ సార్కి, రత్నాకర్ గారికి, టీం అందరికీ కూడా ప్రత్యేకంగా 3000 ఎపిసోడ్ శుభాకాంక్షలు.
అనే ఒక్కసారి ఓంకారం స్టూడియోకి రా,
I'm గ్రేట్ఫుల్ అది చెప్పుకుంటా, ఎందుకంటే 3000 ఎపిసోడ్లో నేను భాగస్తునైనందుకు.
ఒకసారి రా. లేదు లేదు, ఒకసారి రా, అర్జెంట్.
ఇంకొక విషయం ఏంటంటే, గురూజీతో ఎప్పుడు మాట్లాడినా మేము టెక్నికల్ ఫీల్డ్ కదా అని చెప్పి కంటెంట్ పరంగా కానీ ఏదైనా మాట్లాడినా మీరు అదైనా ఏ రోజు ఆయన రిజెక్ట్ చేయలేదు. కానీ కంటెంట్ విషయంలో అలాగే సార్ ఇలా చెప్దాం, ఇలా బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అంటే మేము ఏ ఫీడ్బ్యాక్ ఇచ్చినా కూడా, ఈవెన్ ఒకవేళ నవీన్ ఫీడ్బ్యాక్ ఇచ్చినా కూడా గురూజీ తీసుకొని ఓకే బాగుంటుందా చేద్దాం అంటే అంత డౌన్ టు ఎర్త్ ఆయన మాట్లాడే విధానం కానీ మమ్మల్ని చూసే విధానం కానీ. ఎందుకంటే ఏదన్నా అనుకుంటే ఇది కావాలా సరే ఓకే అంటే అంత లవ్ చూపిస్తూ ఈ ఎన్నేళ్ళు మేము గమనిస్తున్నాం. ఎస్పెషల్లీ ఈ బిల్డింగ్ వచ్చిన తర్వాత గురూజీతో ఎక్కువ ట్రావెల్ అవుతూ వస్తూ ఉన్నాను. ఆయనతో ట్రావెల్ అవుతున్నప్పుడు చాలా విషయాలు అంటే మాట్లాడేటప్పుడు కానీ ప్రోగ్రాం గురించి ఆయన ప్రేమించే విధానం, ప్రోగ్రాం బాగుండాలి అంటే మేము కూడా, ఎందుకంటే ప్రోగ్రాం బాగుంటే మేమంతా కూడా 5th floor అంతా మేము అందరం బాగుంటామన్న ఒక మైండ్లో ఉండే. అందుకనే ఒక ఫీడ్బ్యాక్ లేదు గురూజీ ఈ టైం ఇలా అయితే బాగుంటుంది, ఇలా అంటున్నారు ఇలా అంటున్నారు అంటే అన్ని దృష్టిలో పెట్టుకుని తిరిగి కంటెంట్ చెప్పేటప్పుడు కూడా ఆ మంచి మాటలు కానీ చాలాసార్లు ఈవెన్ నేను అంటే రిలీజియస్ అని సార్ ఇందాక అన్నాడు, it's good, ఎందుకంటే రిలీజియస్కు సంబంధం లేకుండా, ఎందుకంటే నేను బైబిల్లో ఉదయకాలం ఏదైనా చదివిన మాట ఏదైనా అంటే గురూజీతో గురూజీ పొద్దున్న బైబిల్ ఈ మాట చదివిన గురూజీ అంటే అది మంచి మాటగా గురూజీ తీసుకొని చెప్పేవారు, కానీ అది దాంట్లో ఉండేది కదా అని చెప్పి ఏ రోజు ఎందుకు తీసుకోలేదు. అంటే అంత పాజిటివ్ గా తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఎప్పుడన్నా నాకు ఏదైనా డౌట్ వచ్చి అడిగినప్పుడు కూడా గురూజీ లేదు ఇలా ఉంటుంది సార్ అంటే, ఈవెన్ ఆయుర్వేద టిప్స్ చెప్పిన అంత కలిసిపోయేదంటే బయట చూస్తే ఒకలా ఉంటది బయట, ఎందుకంటే మేము అనుభవిస్తున్నాం కదా, మాకు తెలుసు బయట ఉంటది. కానీ ఇక్కడ మాత్రం అసలుకు సంబంధం లేనిది, అంటే ఈ మతాలకు కానీ దేనికి సంబంధం లేకుండా కలిసిపోయి పనిచేసే ఏదన్నా ఒక ఛానల్ ఉందంటే నిజంగా గర్వంగా చెప్తా ఏంటంటే జీ తెలుగు.
అందులోనూ ఆ గురూజీ లాంటి వాళ్ళు బయట చూస్తుంటే వాళ్ళ ఇళ్ళలో విమర్శలు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ గురూజీ ఇప్పటి వరకు నాతో అయితే ఎప్పుడు మాట్లాడినా కూడా అవును సార్ ఇదని పాజిటివ్గా మాట్లాడారు, కానీ ఏ రోజు దానిని నెగిటివ్గా అయితే ఎప్పుడూ మాట్లాడలేదు. అవును సార్ ఇలా కరెక్ట్, మీరు అన్నది కరెక్ట్. ఇంకా ప్రోగ్రామ్ జరుగుతూ ఉన్నప్పుడు ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చిందను, టెక్నికల్ కావచ్చు, మేకప్ పరంగా కానీ, ఇది బాగాలేదు, అయ్యో ఒక ఆల్రెడీ 2 minutes record అయింది, మళ్ళీ ప్రాబ్లం వచ్చింది ఎట్లా గురూజీ అని అంటే ఏ రోజు పొరపాటున కూడా ఆయన ముఖంలో కోపం అనేది ఎప్పుడు చూడలేదు. ఆయన అంటాడు ఏమంటారంటే, మంచి సార్, ఇంకా నేను బెటర్మెంట్ చెప్తాను, ముందు కంటే ముందు సరిగ్గా చెప్పిండు, ఇంకా బెటర్మెంట్ చెప్తాను, ఇంకా నాకే మంచిది, బాగా చెప్తాను కదా అని అన్నారు. కానీ ఏ రోజే కానీ అలా చేస్తారంటే ఇలా చేస్తాను ఏ రోజు మాటలు అంత స్పోర్టివ్గా సపోర్టివ్గా.
గురూజీకి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.
ముందుగా నేను చెప్పాల్సిన జయంతి గారు చెప్పినట్టు 25 years Jubilee చేసుకోవాలని అనుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత భూపాల్ సార్ చెప్పినట్టు కరోనా విషయంలో చాలాసార్లు నేను సార్కి అడ్డం తిరిగాను. అంటే మిమ్మల్ని నేను ఫ్లాష్ బ్యాక్ చెప్పాల్సి వస్తుంది. ఫ్యామిలీ కోసం 6 తర్వాత షూటింగ్ చేయని వ్యక్తి సోమబాబు గారండి. ఫ్యామిలీని బెంగళూరులో పెట్టి మీరు వెళ్ళగలిగినా కూడా వెళ్ళకుండా ఇక్కడ మీరు ఇంత సేవ చేశారు, చాలా గ్రేట్ సార్ అన్నాను. తర్వాత మేము కూడా రావట్లేదు ఫీల్డ్లో, మేము కూడా షూటింగ్కి వస్తాను ఒక 2 సార్లు సాయి గారు నేను అడిగితే గురూజీ ఏం చెప్పారంటే, మేము ఐదుగురు ఉన్నాం, టెన్షన్ పడినా ఏం జరిగినా మా ఐదుగురికే జరుగుతుంది, మీరు ఎవరు రావద్దు, ఆఫీస్ ప్రెజర్ ఉందా అంటే ఏం లేదండి అన్నాను. అలా అయితే మీరు హ్యాపీగా రెస్ట్ తీసుకోండి, అవసరమైన.
గురువుగారు మీ ఫ్యామిలీలో కొన్ని ఇంట్లో చెప్పుకొని అలాంటివి కూడా గురువుగారి దగ్గర డిస్కస్ చేస్తే భుజాన్ని చెయ్యేసి ఇవన్నీ కామన్ అమ్మా, నువ్వు లైట్ తీసుకో, దీన్ని ఇలా చేసుకో అని ఏదైనా పాజిటివ్గా మారుస్తూ చిన్న చిన్న బాధలున్నా కూడా ఇక్కడికి వచ్చి ఆయన సార్తో డిస్కస్ చేస్తే ఇంకా అది మర్చిపోతాం. అలా చాలా ట్రీట్ చేశారు మమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ లాగా. ఇప్పుడు ఏదైనా సడన్గా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఫస్ట్ సపోర్ట్ చేయడానికి ముందుంటారు ఆయన. ఎవరికైనా సరే ఏదైనా ప్రాబ్లం అనగానే అవుట్ సైడ్ అయినా సరే మన రిలేషన్లో కానీ ఎక్కడైనా ప్రాబ్లం ఉందండి అంటే ఒకసారి కలుపాము, నేను మాట్లాడతాను, నేను చేస్తాను అంటే హెల్ప్ చేయడానికే మన జీతాలకు వచ్చారేమో గురువు గారు అని ఫీలింగ్.
ఇద్దరు కష్టపడి మాట్లాడాలి.
మాకు 10 years నుండి చాలా సపోర్ట్ చేసి ఎప్పటికీ రష్ విషయంలో కానీ ఎడిటింగ్ విషయంలో కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మంచిగా సపోర్ట్ చేశారు. ఎప్పుడు ఏది అడిగినా ఏది చెప్పినా గురూజీ ఇలా ఉంది, ఇలా వస్తుంది, దీన్ని ఇలా మారుద్దాం అని చెప్పంటే మాకు ఎప్పటికీ సపోర్ట్ చేశారు. ఈ కోఆపరేషన్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. 10 years ఇప్పటికి 10 years నుండి అలాగే ఉంది.
మీరు అన్నట్టుగా గురూజీ మళ్ళీ ఆ పాత రోజులు తీసుకురావడానికి మీ సలహాలు ఖచ్చితంగా మేము పాటిద్దాం. ఖచ్చితంగా మళ్ళీ 5 తీసుకెళ్దాం. మంచి అత్యుత్సాహంతో వచ్చాడు మన జయంత్ బాబు కూడా. సో మనకు thanks.
Priya.
Ramarao గారు సాల్వ రామారావు గారు సాల్వ తీసుకోండి గురూజీ.
నెక్స్ట్
ప్రియా అనే రండి.
చేంజ్.
ముందుగా మీరంతా నా కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ. నాకు నా మనస్తత్వం మీకు అందరికీ తెలుసు. నాకు ఈ వృక్షము ఒకటే, పండు ఒకటే, ఆకు ఒకటే, వేరు ఒకటే. అది వాచ్మెన్తో నుంచి లోపలికి వచ్చే సెక్యూరిటీతో నుంచి నేను నవ్వుకొని నమస్కారం చెప్పుకొని పైకి వస్తాను. అందరూ నాకు ఒకటే. ఒక మహారాజుని ఆ సీట్లో కూర్చున్నప్పుడు అతను రాజుగా మనం గుర్తిస్తూ ఉంటాం, అది సహజమైన లక్ష్యమే. కానీ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అతనిలో ఒక మంచి విషయాలనే మనం చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరిలో కూడా మంచిదాన్నే చూస్తూ మంచిదాన్నే వెతుకుతూ ఆ మంచిది మాత్రమే తీసుకుంటూ ఈరోజు ఇక్కడ నేను జీవితంలో ఎన్నో లెసన్స్ నేను నేర్చుకున్నాను. ఎన్నో చాలా చాలా ఆఫర్స్ వచ్చాయి, ఇంకోరు పిలిచారు, వద్దు అన్న, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఒక ఫ్యామిలీ బాండింగ్ అనేది నాకు అయిపోయింది. దీన్ని వాళ్ళు పమ్మన్నా కూడా నేను ఏడ్చుకొని బాధపడితే నేనంతకు నేను వెళ్ళాలి, కానీ నేనంతకు నేను మాత్రం వెళ్ళాను. అంటే అందరూ కుటుంబ సభ్యులు. ఎవరు చిన్న విషయంలో బాధపడితే నా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. ఎవరైనా డల్గా ఉంటే ఎందుకు డల్గా ఉన్నారో అని వాళ్ళకి ముందుగా నేను డల్ అయిపోతూ ఉంటాను. అలా అందరూ నన్ను ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇక్కడ టైమింగ్ అనేదే లేదు ఓంకారానికి. వేరే షోస్కి టైమింగ్స్ ఏమైనా ఉందేమో కానీ ఓంకారానికి టైమింగ్ లేదు. పొద్దున్న 6 గంటలకు వస్తే రాత్రి 2:30 అయింది ఉంది, మరుసటి రోజు పొద్దున్న 5 గంటలు అయింది ఉంది, తర్వాత వచ్చి కంటిన్యూ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇక్కడ ముందుగా మాకు ఏం కావాలన్నా నో అనకుండా ఇప్పటి వరకు ఇది చేద్దాం ఇది చేద్దామని అప్పుడప్పుడు కోపం తెచ్చుకున్నా మళ్ళీ నన్నే కూల్ చేసి చక్కగా నన్ను తీసుకెళ్ళిన భూపాల్ రెడ్డి గారు. అండ్ రెండోది అండ్ టెక్నికల్ టీమ్ మన రత్నాకర్ గారు, వీళ్ళు అంతే, నాకు ఇది కావాలి సార్ ఇది అంటే నా పైన చాలా ప్రేమ గౌరవంతో ఎప్పుడు దొరికినా చాలా నవ్వుతూ చాలా బాగా కనబడుతూ ఉంటారు. నాకు ఖుషి అవుతుంది వాళ్ళ దగ్గర మాట్లాడుతుంటే. ఒక 2 minutes మాట్లాడినా ఒక ప్రశాంతత, హ్యాపీనెస్ వస్తుంది. అదే విధానంగా ఎప్పుడు ఏ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా ఇది కావాలి అది కావాలంటే ఇమ్మీడియట్ వచ్చి సపోర్ట్ చేసి మీటింగ్ చేసి దాన్ని అంతా అరేంజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇంకా నేను వచ్చి 10 సంవత్సరాలు కంప్లీట్ అయింది. డే 1 నుంచి నేను జయంత్ గారిని చూస్తూనే ఉన్నాను.
వాళ్ళు నా దగ్గర ఎక్కువ డిస్కషన్ చేయకపోయినా సోల్స్ మాట్లాడుకుంటూ ఉంటాయి. అంటే వాళ్ళు నా గురించైనా ఎక్కడో ఒక చోట ఆలోచిస్తూ ఉంటారు, నేను వాళ్ళ గురించైనా కనెక్టివిటీ ఎక్కడో ఒక చోటు రానే వస్తుంది. అది ఫిక్షన్ లో ఉండేటప్పుడు, ఇప్పుడు నాన్ ఫిక్షన్ మాకి హెడ్గా వచ్చినా కూడా అది చాలా సంతోషమైన విషయం. నేను అందరికన్నా తృప్తి పడతాను ఈ సమయంలో, ఎందుకంటే ఇన్ని రోజులు వేరియేషన్స్ ఉండేది, ఇప్పుడు ఒకటైపోయింది. ఇది గంగాకున్న పవిత్రత గంగాకు ఉంటుంది, యమునాకు ఉన్న పవిత్రత యమునాకు ఉంటుంది, నర్మదాకు ఉన్న పవిత్రత నర్మదా ఉంటుంది. మూడు కలిసినప్పుడే దాని ఒరిజినాలిటీ కలిసి వస్తుంది. మూడు గంగలు ఒకటే అని. ఇప్పుడు ఫిక్షన్ నాన్ ఫిక్షన్ ఇద్దరు ఒకటే చూసుకోవడం వల్ల అది ఇంకా మంచిదైంది. దానికున్న విలువ దీనికి ఉంటుంది, దీనికి ఉన్న విలువ దానికి ఉంటుంది. అండ్ దాని నుంచి నేను చాలా సంతోషంగా గర్వంతో జయంత్ వాళ్ళు ఇది రావడం చాలా మంచిదైంది నేను కోరుకుంటున్నాను. అండ్ ఈ విషయాల్లో ప్రోగ్రామ్ ఈ 10 years లో కోవిడ్ టైంలో కావచ్చు, దానికి ముందు కావచ్చు, ముందటి నుంచి అన్ని ప్రోగ్రామ్స్కి కూడా ఎవరు ఎక్కడ బాధ పెట్టకుండా, ఎవరిని బాధపడకుండా అందరినీ సమానంగా చూస్తూ ఈ కార్యక్రమం అందరూ ఒకటిగానే ఇక్కడ నాతో కలిసి రావడం వల్లనే ఇది 3000 ఎపిసోడ్ల వరకు వచ్చింది. నేను ఒకటినైతే నేను తీసుకెళ్ళలేను కదా, నాకేం తెలీదు, నేను మాట్లాడగలను. కెమెరాస్ కావచ్చు, కెమెరామ్యాన్స్ టీమ్ అందరూ, రమేష్ డే 1 లో ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు, కొంచెం లావ్ అయ్యారు ఇప్పుడు అంతే, అలాగే ఉన్నారు ఆ రోజు. అండ్ సాయి గారు అంతే, వాళ్ళు ఆ రోజు ఎలా ఉన్నారు ఇప్పుడు ఎవరిలో చేంజెస్ లేదు, ఎవరిలో కోపం చూడలేదు నేను, అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇంకా Omkaram అంటే నేను వస్తా నేను వస్తాను అందరూ వస్తారు. అంటే అంత హ్యాపీగా కుటుంబంలో అందరూ కలిసి వెళ్తూ ఉంటాము. అండ్ PCR మన విజయ్ గారు అంతే, ప్రతిరోజు ఏదైనా నేను డల్గా ఉంటే మీరు డల్గా ఉన్నారు, ఏమైనా ప్రాబ్లమ్ సార్, ఏమైంది డల్గా ఉన్నారు, ఒక తర్వాత చేద్దాం ఇంకా హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత అని వాళ్ళు నాకు అప్పుడప్పుడు కౌన్సిలింగ్ చేస్తున్నారు, ఎందుకు డల్గా ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు అని. అలా నేను ఎప్పుడు స్టార్ట్ అంటేనే అప్పుడు లైట్లు ఆన్ ఉన్నా ఆఫ్ చేసైనా ఎంచోపనే సీట్లో కూర్చోవాలి, కానీ నేను హ్యాపీగా ఉంటేనే స్టార్ట్ చేద్దాం అంటారు. అంత సపోర్ట్ చేస్తుంది PCR team. And Eshwar గారు అంతే, ఈశ్వర్ గారికి అప్పుడప్పుడు కొంచెం కోపం ఉంటుంది, అప్పుడప్పుడు నాకు తెలియకుండానే ప్రియా స్టార్ట్ అంటుంటారు, ఎందుకంటే వాళ్ళ కూతురు పైన ప్రేమ ఎక్కువ, అర్జెంట్ ఇంటికి పోవాలని. అంత తప్పితే స్పెషల్ ఎపిసోడ్లు అంతా ఎప్పుడు మాతోనే ఉంటారు, ఇద్దరున్నప్పుడు అది జరుగుతుంటుంది. కెమెరామ్యాన్స్ అంతే, చాలా సపోర్ట్ చేస్తూ అన్ని టైంలో మనం ఇది చేయాలి, ఇది కట్టాలి, అది కట్టాలంటే కెమెరామ్యాన్ కట్టకూడదు, అది లేదు ఇది లేదు అని అన్ని పనులు అందరూ చేస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు నేను చప్పట్లు కూడా చేపించుకుంటూ ఉంటాను. అందరితో ఒక కుటుంబంలా కలిసిపోతున్నాను. నేను ఒకటే కోరుకుంటున్నా, ఇది ఆల్రెడీ మనము 5 నుంచి 4 వచ్చింది, 3 వచ్చింది, 2 వచ్చింది, ఓకే 1 వచ్చింది, 1.5 రన్నింగ్ వెళ్తుంది. మళ్ళీ ఆ పొజిషన్కి వెళ్ళాలి అని నేను కోరుకుంటున్నాను. ఆ యొక్క నాలో ఆ పవర్ ఉంది, నేను దాన్ని తీసుకెళ్ళగలను. కానీ అది తీసుకెళ్ళాలన్నా కూడా ఇంకా నిదానంగా తీసుకెళ్దాం, ముందరకు మూవ్ అవుతూ ఉంటుంది. కొన్ని సందర్భాలు ప్రకృతి సహకరించదంట, ఋతువులు మారుతూ ఉన్నట్టు ప్రకృతి అక్కడక్కడ మారుతూ ఉంటుంది. దానివల్ల ఇంకా ముందరకు రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప ప్రోగ్రామ్ అని మన ఎవరో కలిసారు, దీన్ని నంది అవార్డ్స్ మీకోసం 5 ఇవ్వచ్చు మేము, దాన్ని మీరు అప్లై చేయండి ఇస్తాము అన్నారు. దాన్ని పర్సనల్ గా అప్లై చేయాలా లేకపోతే జీటీవీ నుంచి అప్లై చేయాలా అంటే జీటీవీ నుంచి అప్లై చేసినా వస్తుంది, పర్సనల్ గా చేసినా కూడా మీకు వస్తుంది, మీరు అప్లై చేయండి అంటే ఓకే దాన్ని మాట్లాడతాను, మా హెడ్స్ కి చెప్తాను అని కూడా తెలియచేశాను. తర్వాత ఈ విషయం గురించి ఎంత చెప్పినా తక్కువ, ఎందుకంటే 3000 ఎపిసోడ్ మనం రన్నింగ్ లో ఉన్నాము, చాలా మంచిగా అవుతుంది. ఇలాగే కుటుంబ సభ్యులుగా దీన్ని ఇంకా ముందరకు తీసుకెళ్తూ ఉన్నాం. ఇక్కడ మెయిన్ ప్రియా, నిజంగా చెప్పాలంటే చాలా డెడికేటివ్. అమ్మాయి గురించి నేనేమైనా మాట్లాడాలంటే ఎప్పుడైనా నా కళ్ళలో నీళ్ళు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎవరైనా జీవితంలో చాలా డెడికేట్ చేస్తూ ఉంటారు, కానీ జీవితాన్ని డెడికేట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ప్రియా. ఇప్పుడు కూర్చో ఉంటుంది, నేను ఎన్నోసార్లు తిట్టిండొచ్చు, పొగిడిండొచ్చు, ఏం చేసినా చాలా కూల్గా తీసుకుంటూ ఉంటుంది. దానికి ఆమె మనతో ప్రయాణం చేయడం ముందుగా అన్నిటికన్నా పెద్ద thanks ఆమెకు కూడా చెప్పాలి. ఇలాగే అందరికీ, ఇక నా కుటుంబం అంటే అందరికీ చేరినట్టే, పేర్లు చెప్పే అవసరం లేదు. ఇక ప్రియాని బాగా చూసుకునే దాంట్లో వీళ్ళు మెయిన్, శారీస్ అవి ఇవి, ఆమె జ్యువెలరీస్ ఏం కావాలి ఎలా ఉంటే అందంగా ఉంటుంది అని సత్యనారాయణ గారు మళ్ళీ వీళ్ళు బాగా అందరూ వీళ్ళు కూడా thanks, బాగా చూసుకుంటుంటారు. అండ్ మేకప్ టీము అందరికి కూడా చాలా ధన్యవాదాలు.
నవీన్ జీవన్.
నవీన్ జీవన్ వాళ్ళు అంతే, నవీన్ జీవన్ మాకేం కావాలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తోడుండి అన్ని సహకరిస్తూ ఉంటారు. అందరికీ ధన్యవాదాలు. ఈ టీం ఇంకా ఇలాగే ఎప్పుడు సంతోషంగా కలకాలం ఒకరికొకరికి సహకరిస్తూ అందరితో కుటుంబంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే. ఇదిగో మీ ముందు కనబడుతుంది, దీని పేరు శ్రీవాస్తు యంత్రం అని. ఇది చాలా రోజులు చాలా కష్టపడి చాలా ఆలోచించి దీర్ఘంగా ఏదైనా ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీని క్రియేట్ చేసే ఒక ట్రయాంగిల్, అంటే ఇలా ఒక దీనికే ఒక రేఖాగణితలో మీకు అందరికీ తెలుసు, రేఖాగణిత శాస్త్రంలో దీనికి ఈ రేఖలు ఇలా కలిస్తే ఒక ఎనర్జీ ఉంటుంది. తర్వాత ఇలాంటి రేఖ చూసుకోండి, ఇది ఒక రేఖ మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంది చూడండి. ఇదే ట్రయాంగిల్ని ఇలా కలిపితే చూసారా, ఇలా ట్రయాంగిల్ రెండు కలిపేస్తే ఒక చక్రంగా మారింది. ఇప్పుడే కానీ వీధిపోటు ఇలాంటిది ఏదైనా ఉన్నప్పుడు ఇక నుండి ఆ వీధిపోటుకి ఆపోజిట్ మనకి ఏదైతే ఉంటుందో కాంపౌండ్ వాల్ కావచ్చు, ఇంటి గోడ కావచ్చు, అది వీధి పోటు అనేది తూర్పు ఉండొచ్చు, లేదు అంటే దక్షిణం ఉండొచ్చు, పరమట ఉండొచ్చు, ఉత్తరం ఉండొచ్చు, ఏ కార్నర్లో అయినా సరే ఆ ఒక వీధి పోటుకి ఆపోజిట్ మనము ఒక ఇంటికి మేక కొట్టి, ఆ కాంపౌండ్ కానీ ఇంటికి కానీ మేక కొట్టి దీన్ని తగిలించాలంతే. దీన్ని తగిలించేస్తే చాలు, ఏ నెగిటివ్ ఎనర్జీ అయినా ఇలా పడి ఈ నెగిటివ్ ఎనర్జీస్ని అలాగే బయట తోసేస్తుంది. ఈ షేప్స్ చూడండి, ఇది 9 ఉంటాయి, 1 2 3 4 5 6 7 8 9, 9 ఉంటాయి. ఇవి 9. ఇవి పాజిటివ్ ఎనర్జీని మాత్రమే ఇది అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని అలాగే బయటికి తోసేస్తుంది. అలా తయారు చేసాం. అందుకే ఇక్కడ 9 విధానంగా 9 చక్రాలు వేసి దీన్ని ఒక విశేషంగా సైంటిఫిక్ పిరమిడ్గా తయారు చేసాము. అందుకే దీన్ని జస్ట్ మన ఇంట్లో మేకు కొట్టి తగిలిస్తే చాలు, ఇంట్లో ఎటువంటి దోషమున్నా దూరం అయిపోతుంది. మీ ఇంట్లో ఎటువంటి వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తే ఇక భయపడకండి. వాస్తు దోషం ఉంది అని ఎవ్వరు చెప్పినా భయపడాల్సిన అవసరం లేదు. వాస్తు దోషం ఉంది అని ఇల్లు ఖాళీ చేసే అవసరం లేదు. వాస్తు దోషం ఉంది అని ఒక కాంపౌండ్ కొట్టేది, దబ్బేయడము, ఇల్లు దబ్బేయడం అలాంటిది అవసరం లేదు. ఎక్కడైతే వాస్తు దోషం ఉంది, ఏ గోడకు వాస్తు దోషం ఉంది, ఏ వీధి పోటుకి వాస్తు దోషం ఉందో అక్కడ మేకు కొట్టి దీన్ని ఒకటి తగిలించండి. ఇది ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేసే అద్భుతమైన శ్రీవాస్తు యంత్రం.